ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలేశుని దివ్య ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా ఉదయం జరిగిన స్వామివారి తిరువీధి సేవ భక్తులను అలరించింది. ధనుర్మాస ఉత్సవాలను పురస్కరించుకొని ఈ నెల రోజుల పాటు స్వామివారు ఉభయ దేవేరులు గోదాదేవితో కలిసి క్షేత్ర పురవీధుల్లో ఊరేగుతారు. ఈ క్రమంలో ఉదయం ఆలయ ప్రాంగణంలో తొలక్క వాహనంపై స్వామి అమ్మవార్లతో పాటు గోదాదేవి నుంచి ఆలయ అర్చకులు ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. అనంతరం మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు, అర్చకులు, పండితుల వేద మంత్రాల నడుమ ఆలయ ప్రధాన రాజగోపురం మీదుగా స్వామి అమ్మవార్ల వాహనం క్షేత్ర పురవీధులకు బయలుదేరింది. ఆలయ తొలిమెట్టు వద్ద పలువురు స్వామి అమ్మవార్లకు హారతులిచ్చారు. ఇక అనంతరం క్షేత్రంలో తిరుగాడి ధనుర్మాస మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఉంచి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత హారతులు ఇచ్చారు. అనంతరం ధూప దీప నైవేద్యాలను ఇచ్చి భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఇక ఈ ఉత్సవం ఆద్యంతం భక్తులను ఆకట్టుకుంది.